బాగానే ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సినిమా బాగానే ఉంది. ఎక్కడ అంటే ఇంట్రెస్టింగ్గా చూడవచ్చు. ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్మెంట్ పర్పస్ కోసం, ఏదో ఎంజాయ్మెంట్ పర్పస్ కోసం ఫ్రెండ్స్తో ఎంజాయ్ పర్పస్ కోసం వస్తే డిసప్పాయింట్ అవుతారు కన్ఫర్మ్.
ఓకే.
ఖాళీ సస్పెన్స్ థ్రిల్లర్, సస్పెన్స్ థ్రిల్లర్ ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా డైరెక్ట్ వెళ్ళి ఎంజాయ్ చేసి సస్పెన్స్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం సస్పెన్స్ సినిమా. సాంగ్స్ అనేది సాంగ్స్ కొంచెం డల్ ఉన్నాయి. సినిమా వారికి అయితే సిద్ధు జొన్నలగడ్డ కొత్త కాన్సెప్ట్ ఎంచుకున్నాడు. కొత్త కాన్సెప్ట్ హ్యాండ్సప్ కొట్టవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చేసిన 3-4 సినిమాస్ కూడా ఆయన మొత్తం కామెడీ రోల్లోనే వెళ్ళిపోయాడు. మొత్తం డీజే 2
సో ఇప్పుడు ఈ క్యారెక్టర్ అనేది సిద్ధు జొన్నలగడ్డ గారికి సూట్ అయిందా?
సెట్ అయింది, చాలా సెట్ అయింది. సిద్ధు జొన్నలగడ్డకి ఈ క్యారెక్టర్ సెట్ అయింది. ప్రతి క్యారెక్టర్ నాకు నచ్చిన ఎక్కువ శాతం అయితే ఈ క్యారెక్టర్ మీదకి పాత క్యారెక్టర్ మంచిగా ఉండే. కాకపోతే ప్రతి హీరో ఒక కొత్త కాన్సెప్ట్ ఎంచుకోవాలి కాబట్టి ఈ కాన్సెప్ట్ ఎంచుకొని ఈ కాన్సెప్ట్లో చాలా మంచిగా ఏదంటే ఒక రా ఏజెంట్స్గా ఇంటర్వ్యూలకు కూడా కామెడీ కామెడీగా వెళ్తాడు. ఇంటర్వ్యూలకి టీ షర్టు షార్ట్ వేసుకొని ఇంటర్వ్యూకి వెళ్తాడు. అదొక సీన్ నాకు మంచిగా నచ్చింది. చాలా సీన్లు ఇంకా ఇంకా కామెడీ సీన్స్ ఉంటాయి. ప్రకాష్ రాజ్ని ఒక రా ఏజెంట్ని కూర్చోబెట్టి మొత్తం అది ఇబ్బంది పెట్ట అట్లా చేస్తూ ఉంటాడు. అదొకటి నచ్చింది. చాలా నచ్చినాయి. చాలా చాలా కామెడీ యాక్సెప్ట్స్ మొత్తం నచ్చినాయి. నాకు ఒక్కటి డిసప్పాయింట్ అయింది ఏమైందంటే ఇందులో ఒక ఆడియన్స్కి బోర్ కొట్టకుండా ఒక 2-3 సాంగ్స్, 2-3 కాకుండా పర్వాలేదు, ఒక్కో సాంగ్ అయినా కొంచెం మంచిగా మాస్ ఉన్న సాంగ్ అయినా ఇప్పుడు ఇవాళ రేపు చాలా సినిమాలలో మాస్ ఉన్న సాంగ్స్, క్రేజ్ ఉన్న సాంగ్స్ చాలా సినిమాలు వస్తున్నాయి. ఎందుకు లేదు, ప్రతి సినిమాలో మొన్న నితిన్ అన్న రాబర్ట్ వుడ్ అంత మంచి సినిమాని ఫ్లాప్ చేసారు, అంత మంచి సినిమాని ఫ్లాప్ చేశారు. పబ్లిక్ ఎట్లున్నారంటే ఇవాళ రేపు మంచి మంచి సినిమాలకు పోకుండా మంచి మంచి సినిమాలను దూరం పెట్టి మొన్న కోర్టు వచ్చింది, కోర్టు సినిమా చూసిర్రు. మంచి మంచి సినిమాలు చూడాలి. ఇట్లాంటి సస్పెన్స్ సినిమాలు చూస్తే కొత్త కొత్త కాన్సెప్ట్ సినిమాలు చూస్తే పబ్లిక్ కూడా రియాక్షన్ అయ్యి వస్తారు. ఒకటి మంచిగా లేదని చెప్పుడు, ఒకటి చెడ్డగా లేడని చెప్పుడు అంటే వాడు అవలగాడైతే వాడు చూడడు సినిమా. కెమిస్ట్రీ బాగుంది. ఎలా సెట్ అయిందని చెప్తున్నా కదా, నేను సెట్ అయిందని చెప్తున్నా కదా. కొంత చాలా మంది ఉంటారు అన్న, నీకు రియల్లీ చెప్తున్నా.
తక్కువ చూపించారు హీరోయిన్ అని చెప్పారు.
అవును, హీరోయిన్ తక్కువనే చూపించారు. ఈ అన్న అవసరం లేదన్న, ఈ ఈ ఈ రా స్టోరీకి వీటికి అవసరం లేదు హీరోయిన్ ఎక్కువసేపు. ఇదేమన్నా రొమాంటిక్ సినిమా? రొమాంటిక్ సినిమా రాదు కదా, సినిమాలోనే ఉంది సినిమా. జాక్ కొంచెం క్రాక్ అని చెప్పి సినిమా టైటిల్లోనే ఉంది. ఆడు మొత్తం రా ఏజెంట్స్తోని ఒక సినిమాని మాత్రం ఒక ఊపు.
అంటే కొంతమంది ఫన్నీగా తీసే జొన్నలగడ్డకి ఇది యాక్షన్ ఫిలిం కొంచెం సెట్ కావాలని చెప్పేసి
ఫన్నీ ఉంది, యాక్షన్ ఉంది, రొమాంటిక్ లేదు. రొమాంటిక్ అంటే ఒక కిస్ సీన్ ఉంటుంది అంతేగాని. నేను అన్న ట్రైలర్లో చూపించి సినిమాకి వచ్చినాం అనుకో బుక్ అవుతాం మనం. ట్రైలర్ని నమ్ముకొని సినిమాకి రావద్దు ఎప్పుడైనా. సినిమా చూడాలనుకుంటే రావాలి. నేను సిద్ధు జొన్నలగడ్డ సినిమాకి నేను చూడాలనుకున్నా వచ్చినా, నేనైతే డిసప్పాయింటే కాలే, చెప్తున్నా కదా.
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత ఇస్తావు?
4 ఇస్తానా, 5కి 4.
హైలైట్స్ ఏమన్నా మూవీలో?
హైలైట్స్ అంటే అదే రా ఏజెన్సీ మొత్తం మన సస్పెన్స్, మొత్తం సస్పెన్సే, అదే హైలైట్ సినిమాకి.
అంటే బేసిక్గా కొంతమంది అంటే ఈ స్టోరీ కైండ్ ఆఫ్ అంటే తెలుగు గారికి సెట్ కాలేదు అంటున్నారు. సిద్ధు గారికి
ఎందుకు సెట్ కాలేదన్నా ఎవరన్నా చెప్పింది సెట్ కాలేదని చెప్పేది ఎవరు? ఎందుకు ఎవడు చెప్పేది సెట్ కాలేదని? ప్రతి హీరోకి ఛాన్స్ ఇవ్వాలి. అంటే వీడికో ఈ 200 పెట్టి టికెట్ చూస్తాం మనం, వాళ్ళు ఎన్నెన్నో కోట్లు పెట్టి ఇన్వెస్ట్మెంట్లు పెడతారు, హీరోలు అవుతారు, ఎన్నెన్ని చేసి వస్తారన్న సినిమాలకి. ఎవడన్నా మంచిగా లేదని చెప్పి సినిమా రమ్మన్నా ముందుకు చెప్తా నేను మాట్లాడతా, ఎవడు మంచిగా లేదని చెప్పి సినిమా ఎట్లుందంటే చూస్తే తెలుస్తుంది సినిమా. ఒక 200 పెట్టి టికెట్ తీసుకొని పోయి సినిమా చూస్తే సినిమా తెలుస్తుంది ఎట్లుందో. వీడికి వచ్చి మూత వరకు కథలు పడితే ఏం నాకు బాగాలేదు అది లేదు ఏవో అని నెత్తిలు కొట్లేసుకొని మాట్లాడితే ఈడ హైలైట్ అయ్యి సినిమాలలో యాక్షన్ చేసినంత కాదు. పబ్లిక్ టాక్ అంటే ఏంది, సినిమా ఎట్లుందో చెప్పాలి. సినిమా పబ్లిక్ చెప్తే ఈ పబ్లిక్ బయట పబ్లిక్ చూసి సినిమా చూసి వస్తారు. అంతేగాని అన్న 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 ఎగురుకుంటా పోయి ఉన్నారు ఇద్దరు ముగ్గురు సినిమాలలో పోయినవారు. ఏ అది ఏంది అది అంటే ఏడిస్తే ఏడుస్తా మరి నేను కూడా ఈడ ఓ ఫుల్ బాటిల్ తాగేసి వచ్చి నేను కూడా ఏడుస్తా ఈడ ఏడమంటారా? సినిమా అట్లా కాదు, సినిమా ఎట్లా చూడాలి? పైసలు పెట్టి నువ్వు సినిమా చూస్తున్నావు అంటే డైరెక్టర్ ఎందుకు తీస్తుండు, ఇన్ని ఇన్ని పైసలు ప్రొడ్యూసర్ ఎందుకు పెడుతుండు, పిచ్చి లేచి పెడుతుండ్రా ప్రొడ్యూసర్ పైసలు.
వైష్ణవ్ చైతన్య గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
సూపర్ నచ్చిందన్న. అంతకుముందు ఆమెని ఆ సినిమాలో పాత సినిమా ఏదో ఉంది కదా, ఆ సినిమాలో ఆమెని కొంచెం చిన్న చూపు చూసిర్రు, అంటే ఆ క్యారెక్టర్ చేసిందని చిన్న చూపు చూపించారు. ఈ సినిమాలో ఆమె ఉన్నది ఒక 40 minutes 30 minutes ఉంటుంది అంతే. ఆ 30 minutes ఉన్న దాంట్లో కూడా చాలా మంచిగా నచ్చింది. నేను చెప్తున్నా కదన్న, దండం పెట్టొచ్చు అన్న సినిమాకి. నాకు సిద్ధు జొన్నలగడ్డ యాక్టింగ్ మాత్రం సూపర్ నచ్చింది.
1.2 అంటున్నారు కదా సినిమా.
డీజే టిల్లులో ఎట్లా కడుపు అని నవ్వుపించిండో ఇందులో ఆయన ఏందో చూపించుకున్నాడు అంతే, ఆయన ఏందో చూపించుకున్నాడు.
భాస్కర్ గారి డైరెక్షన్, భాస్కర్ గారు, బొమ్మరిల్లు భాస్కర్ చాలా రోజుల తర్వాత.
చెప్తున్నా కదన్న, కొత్త మొత్తం అసలు ఎవడు యాక్సెప్ట్ చేయడా సినిమా. అట్లా స్క్రీన్ మీద పోతా ఉంటే ఎవడు ఏమనుకుంటాడో తెలుసా, అరే ఇదేంద్రా భయ్ బొంగుల సినిమా. నేను సినిమా థియేటర్లో కూర్చున్నప్పుడు నా పక్కన నలుగురు ఐదు అదే అనుకుంటారు, ఇదేం సినిమా రా పిచ్చిలేస్తుంది అంటే. పిచ్చిలేస్తుంది అంటే కొత్త కాన్సెప్ట్ మైండ్లోకి ఎక్కించుకోవాలి, మైండ్లోకి ఎక్కించుకోవాలి. ఎప్పుడు డీజే టిల్లు, అర్జున్ రెడ్డి అవే RX 100 కావాలంటే నడవవు. కొత్త కొత్త రావాలి, కొత్త కొత్త సినిమాలు రావాలి, దూకాలి. వీడికి వచ్చి సినిమా సరే ఇంకోటి కూడా చెప్తా, సినిమా అంతా తీసిపోయినాక మీరు పెట్టుకుంటారో పెట్టుకోరో నాకు తెలియదు, సినిమా అంతా చూసినాక వీడికి వచ్చి ఎగురుతారు, ఇది ఏడ్చుకుంటా అది ఏడ్చుకుంటా ఇట్లుంది పోయి అది నోటు చింపుకుంటా పైసలు చెప్పుకుంటా కాదు.
డ్యామ్ షూర్ రివ్యూ చెప్పాలి, డ్యామ్ షూర్ రివ్యూ చెప్పాలి. మొన్న ఏముంది, నాకు మ్యాడ్ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చింది, రాబెట్ నుడు ఇంకా నచ్చింది, ప్రతిది నచ్చింది. ఇది చెప్తున్నా కదా, ఇది నేను 5కి 5 రేటింగ్ ఇవ్వచ్చు, కానీ 5కి 5 ఇయ్యను. ఎందుకంటే 5కి 5 ఎందుకు ఇయ్యను అంటే, సినిమాలో 5కి 5 ఇవ్వాలంటే ప్రతి ఒక్కటి నచ్చాలి సినిమాలో. ప్రతి ఒక్కటి అంటే ఏంది, కింద starting screen play, starting title card పట్టే నుంచి ఎండ్ కార్డు పట్టేదాకా ప్రతి ఒక్క సీన్ ఎట్లా థియేటర్లో కూర్చుంటే కదలొద్దు, బోరింగ్ రాకుండా, బోరింగ్ రావద్దు సినిమాలో. గూస్ బాంబ్ సీన్స్, గూస్ బాంబ్ అంత ప్రతి బాలయ్యలకి ఎక్స్పెక్ట్ చేసుకొని పోతానా, ఏదో ఎంజాయ్. ఈయన హీరోయిన్ సిద్ధు జొన్నలగడ్డ RX 100 నుంచి లేసుకుంటే లేసుకుంటూ వస్తుండు. ఇందులో నాకు కొత్త కాన్సెప్ట్లో కనిపించే వరకు నాకే మైండ్ బ్లోక్ అయింది. మ్యూజిక్ మాత్రం సూపర్ ఉందన్న, మ్యూజిక్ ఇనసొంపుగా సూపర్ అనిపించింది మ్యూజిక్.
కాకపోతే రెండు సాంగ్స్ ఏమన్నాయా? రెండో మూడో?
3 సాంగ్స్ ఉన్నాయి, స్లో సాంగ్స్, స్లోగా ఉన్నాయి. ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.